మీ శ్వాసలో శివుడు ఉంటే మీరు ఎక్కడ ఉన్నా కైలాసమే. ఒక్కసారి శ్వాసను పక్కగా వదిలి మనస్సుని లోతుగా నిశ్చలంగా ఉంచితే మీరు KriyaYoga మొదలుపెట్టినట్టే. ఓం నమః శివాయ్. మన పురాణాలలో శివుడు యోగేశ్వరుడు. ధ్యానంలో లీనమై ఉన్న పరమశివుడి రూపమే శాంతి, శక్తి, జ్ఞానం కలయిక. ఇలాగే ఆయన చూపిన మార్గం మనం తెలుసుకోవాల్సిన మార్గం. అదే KriyaYoga. క్రియాయోగమంటే ఏమిటి? క్రియ అంటే చర్య, యోగమంటే ఐక్యత. ఈ యోగం మన శరీరాన్ని, శ్వాసను, మనసుని ఒకే దారిలో కలుపుతుంది. ఈ విధానం ద్వారా మనలోనిదే అయిన దివ్యశక్తిని మెల్లగా బయటకు తెస్తాం. శివుడి తపస్సు క్రియయోగానికి మూలం. శివుడు హిమాలయాలలో తపస్సు చేయడమంటే ఒక్క శ్వాసలో విశ్వాన్ని నిలిపివేయడం. ఆయన ధ్యానం శక్తే ఈ KriyaYoga యొక్క మూలం. ఈ సాధన ద్వారా మన శరీరంలో ఉన్న ప్రాణశక్తిని నియంత్రించి శివత్వం చేరవచ్చు. KriyaYoga ద్వారా శివుని అనుగ్రహం ఎలా పొందాలో తెలుసా? మనస్సు శాంతియుతంగా ఉంటుంది, ధ్యానంలో లోతు పెరుగుతుంది, చక్రాలు ఉత్తేజితమవుతాయి, అహం నశించి భక్తిపూర్వకంగా జీవించగలుగుతాం. ఇది సాధన కాదు, ఇది శివుని పూజ. KriyaYoga ఎలా ప్రారంభించాలి? ఉదయం లేదా సాయంత్రం శాంతియుత సమయం ఎంచుకోండి. పదిహేను నిమిషాల శ్వాసపైన దృష్టి పెట్టండి. ఓం నమః శివాయ మంత్రాన్ని తలచుకుంటూ ఊపిరి లోపలకి బయటకి వదలండి. రోజూ సాధనతో మీలో శాంతి పుష్కలంగా పెరుగుతుంది. KriyaYoga అనేది ఫిట్నెస్ కోసం కాదు, ఫోకస్ కోసం కాదు, ఇది ఆత్మజ్ఞానం కోసం, శివునికి చేరుకునే మార్గం. ఆ మార్గంలో ప్రతి శ్వాస ఓ అర్ఘ్యం, ప్రతి నిశ్శబ్దం ఓ పూజాగంట. క్రియాయోగమనేది శివుని చేతిలో భక్తులకి ఇచ్చిన ధన్యం. ఇది రోజు పదిహేను నిమిషాలు సాధన చేస్తే మీలో శాంతి, స్థైర్యం, ఆత్మబలాన్ని ప్రసాదిస్తుంది. ఈ సాధన ద్వారా మనుషులు శివునిలా జీవించగలడు. ఈ వీడియో మీకు శాంతిని, మార్గదర్శకత్వాన్ని ఇచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజూ ఓ కొత్త ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఓం నమః శివాయ్.